యాంకర్ ప్రదీప్ గురించి ఏపీ, తెలంగాణలో తెలియని వారుండరు. దాదాపుగా అన్ని ప్రముఖ ఛానళ్లలో కార్యక్రమాలు చేశాడు. ప్రదీప్ చేసే కార్యక్రమాలకు మంచి రేటింగ్స్ వచ్చాయి. ఇతర యాంకరుల్లా డబుల్ మీనింగ్స్ ఉపయోగించకుండా సాంప్రదాయబద్ధంగా ఉండడంతో అందరూ అతని కార్యక్రమాలను, యాంకరింగ్ను చూస్తారు. ఢీ షో నుంచి తప్పుకోవడంతో అభిమానులంతా నిరాశకు గురయ్యారు. సినిమాలు కూడా చేస్తున్నాడు, కానీ అనుకున్నంత స్థాయిలో అవి పేరు తీసుకురావడం లేదు. మధ్య మధ్యలో కొన్ని సినిమాల్లో చిన్న చిన్న పాత్రల్లో మెరుస్తున్నారు. మూడు పదుల వయసు దాటినప్పటికీ అందరూ పెళ్లి అని అడుగుతుంటే సమాధానం మాత్రం చెప్పడం లేదు. తాజాగా వస్తున్న వార్తల ప్రకారం ఏపీలో తెలుగుదేశం, బీజేపీ, జనసేనతో కూడిన కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. కూటమి ప్రభుత్వానికి చెందిన ఓ ఎమ్మెల్యేతో రెండు సంవత్సరాల నుంచి ప్రేమలో ఉన్నాడని తెలుస్తోంది. ఆమెకు కూడా ముప్పై సంవత్సరాల వయసు ఉంటుందని, ప్రముఖ రాజకీయ కుటుంబానికి చెందిన ఆ ఎమ్మెల్యే ప్రస్తుతం కూటమి ప్రభుత్వంలో ఎమ్మెల్యేగా ఎంతో బిజీగా ఉన్నారు. విదేశాల్లో ఉన్నత విద్యను అభ్యసించిన తర్వాత ఆమె రాజకీయాల్లోకి అడుగుపెట్టారు. పోటీ చేసిన మొదటిసారి ఎమ్మెల్యేగా విజయం సాధించింది. కూటమి ప్రభుత్వంలో క్రియాశీలకంగా వ్యవహరిస్తున్న ఆమెకు ప్రదీప్తో ఎలా ప్రేమ కుదిరింది, ఎలా పరిచయం అయింది, ఎన్ని సంవత్సరాల నుంచి వీరి మధ్య ప్రేమ వ్యవహారం నడుస్తోంది, ఎప్పుడు పెళ్లి పీటలెక్కబోతోంది, ఈ వివాహానికి ఆమె తల్లిదండ్రులు ఒప్పుకుంటారా అనే ప్రశ్నలకు సమాధానాలు రావాల్సి ఉంది. అయితే మూడు ముళ్ళ బంధంతో వీరిద్దరూ ఒకటవుతారని ప్రదీప్ మాచిరాజు అభిమానులు చెబుతున్నారు. ప్రస్తుతం అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి పేరుతో ఓ సినిమా పూర్తి చేశాడు. ఇది విడుదలకు సిద్ధంగా ఉంది. ఈ సినిమాకు సంబంధించిన మోషన్ పోస్టర్ను ఇటీవలే విడుదల చేయగా ఆకట్టుకుంది. జబర్దస్త్ కార్యక్రమం ద్వారా గుర్తింపు తెచ్చుకున్న దీపికా పిల్లి ఈ సినిమాలో హీరోయిన్గా నటించింది. త్వరలోనే ఈ సినిమా విడుదల కాబోతోంది.